హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's eats and meets. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్కి మా బాబు ఎగ్ రోల్ చేయమన్నాడండి. ఎగ్ రోల్ చేద్దాం అనుకుంటున్నాను. దానికి నేను ఒక చిన్న కప్పుతో కొంచెం గోధుమ పిండి తీసుకున్నానండి. ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ మిక్స్ చేసుకుందామండి. కొంచెం సరిపోద్ది, ఎందుకంటే మనం కర్రీలో వేస్తాం, ఎగ్లో వేస్తాం కాబట్టి కొంచెమే వేసుకోవాలండి. అలానే కొంచెం షుగర్ వేసుకుందామండి. ఇది టేస్ట్ కోసం మాత్రమే, కంప్లీట్గా ఆప్షనల్ అనమాట. లైట్గా వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువేం కాదు. ఇష్టం లేదు అనుకుంటే వేయాల్సిన అవసరం ఉండదు. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఈ రెండు మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకుందామండి. సాఫ్ట్గా మెత్తగా కలుపుకుందాం. ఎంత మెత్తగా కలుపుకుంటే అంత మెత్తగా ఉంటుందండి రోల్ అనేది. అందుకని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి వాటర్ వేసుకుంటూ. ఇదిగోండి ఇలా అయింది కదా. ఇప్పుడు కొంచెం సాఫ్ట్నెస్ కోసం ఆయిల్ వేద్దామండి. మీరు గీ బటర్ వేసుకున్నా పర్లేదు, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసుకొని మళ్ళీ మనం దీన్ని కలుపుకుందాం. సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఈజీగా ఉంటుంది ఎగ్ రోలు అండ్ టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. దీన్ని ఇప్పుడు మనం ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇద్దామండి. దీనికి ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇస్తే బాగుంటుంది అనమాట, ఇంకా సాఫ్ట్గా ఉంటుంది. ఎంత సాఫ్ట్గా ఉంటే అంత బాగుంటుందండి రోల్ అనేది. సో దీనికి ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇద్దాం. ఈ లోపు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. నేను కర్రీ కోసం ఒక క్యారెట్ తీసుకున్నాను, అలానే ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఈ మూడు సరిపోతాయి అన్నమాట. ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చు, కానీ ఎగ్ రోల్ కదా, ఓన్లీ వెజ్ రోల్కి అయితే ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఎగ్ రోల్ కదా అని నేను కొంచెమే తీసుకున్నాను వెజిటేబుల్స్. అలానే 2 గ్రీన్ చిల్లీస్ తీసుకున్నానండి. కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక కళాయి పెట్టుకున్నాను. ఆయిల్ లైట్గా సరిపోద్దండి, ఎక్కువ అవసరం ఉండదన్నమాట. మనం ఎక్కువగా రోస్ట్ చేయం వెజిటేబుల్స్ని, లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోద్ది రోల్లోకి. మనం ఫ్రైడ్ రైస్లోకి ఎలా అయితే లైట్గా రోస్ట్ చేస్తామో అలా అనమాట. కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ వేసుకోవచ్చు, గీ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అండి. ఆయిల్ వేసుకొని వీటిని మనం లైట్గా కుక్ చేసుకుందాం. అలానే 2 గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను కదా, అవి కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇంకే స్పైసెస్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి ఈ 2 గ్రీన్ చిల్లీస్. అలానే కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకోవాలన్నమాట. ఈ వెజిటేబుల్స్ కుక్ అయిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకుందామండి, ఆయిల్ అంతా దానికి ఉండేలా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం వేగంగా సాఫ్ట్నెస్ అవుతాయి కదా. సో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ అండి సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదనమాట. కుక్ చేసుకుంటే సాఫ్ట్నెస్ అయిపోద్ది. ఈ లోపు నేను ఒక 3 ఎగ్స్ తీసుకున్నానండి. నేను 3 రోల్స్ చేద్దాం అనుకుంటున్నాను. మేము ఇంట్లో 3 మెంబర్స్ ఉంటాం అనమాట. 3 రోల్స్కి నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. మీరు ఒక రోల్కి డబల్ ఎగ్ వేసుకోవాలనుకుంటే ఆ ఎక్స్ట్రా ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. నేను సింగిల్ ఎగ్ వేసుకుంటున్నాను అనమాట, అందుకని నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. ఈ 3 ఎగ్స్ని ఒక బౌల్లో పగలగొట్టుకొని వేసుకుంటున్నానండి.
వేసేసుకుందాం. ఇగోండి 3 ఎగ్స్ని వేసుకున్నాను కదా, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇందులో కూడా కొంచెం వేసుకోవాలన్నమాట. మనం ఇందులో వేసుకున్నాం కదా, పిండిలో వేసుకున్నాం, ఇందులో కర్రీలో మూడిట్లో వేసుకుంటున్నాం కాబట్టి లైట్ లైట్గా వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకుంటే అన్నీ కలిసి తినేటప్పుడు ఎక్కువ సాల్టీగా అనిపిస్తుంది. అందుకని ప్రతి దాంట్లో చిన్న చిన్నది వేసుకోవాలి. అలానే కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నానండి. ఇంకా కారం అవేం అవసరం లేదనమాట. రోల్లోకి మనం పెప్పర్ వేసుకుంటే సరిపోద్ది. లైట్గా పెప్పర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఉంచుకుందామండి. ఇది మనకు ఎగ్ కోసం ఇది రెడీ అయిపోయినట్టు అనమాట. ఇదిగోండి మన వెజిటేబుల్స్ కూడా కుక్ అయిపోయాయి. ఇందులో ఇప్పుడు మనం కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుందాం. వెజిటేబుల్స్లో కూడా, ఇందులో కూడా చిల్లీ పౌడర్, మసాలాస్ ఏమి యూస్ చేయమండి రోల్స్ కోసం. ఓన్లీ పెప్పర్ పౌడరే, స్పైసీనెస్ కోసం అనమాట. కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని మిక్స్ చేసేసుకుంటే మన కర్రీ అయిపోయినట్టేనండి. పెప్పర్ పౌడర్ వేసేసుకున్నాం కదా, మిక్స్ చేసేసుకుందాం. బాగుంటుందండి రోలు, స్ట్రీట్ సైడ్ లాగే ఉంటుంది. మనం స్ట్రీట్ సైడ్ తింటాం కదా అలానే ఉంటుంది. కానీ అది మైదాతో చేస్తారండి. ఇది బెటర్ అనమాట. మనం వీట్ ఫ్లోర్తో చేసుకుంటున్నాం కదా, గోధుమ పిండితో. ఇదిగోండి 15 మినిట్స్ తర్వాత ఇలా ఉంది నాది, చాలా సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడు వీటిని మనం రౌండ్స్గా చేసేసుకోవడమే. ఇదిగోండి రౌండ్స్గా చేసేసుకున్నాను. ఇంకా మనం చపాతీ పాముకోవడమేనండి. పామేసుకుందాం చపాతీలాగా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇస్తే బెస్ట్ అండి, చాలా సాఫ్ట్నెస్గా వస్తుంది అనమాట. చూడండి చాలా సాఫ్ట్గా ఉంది, ఫ్రీగా మూవ్ అయిపోతుంది మనకి చపాతీ అనేది. ఇగోండి మనం చపాతీ చేసేసుకున్నాం కదా, ఇంక ఇలా రౌండ్గా చేసుకోవడమే. ఇంకా చపాతీకి మడత పెట్టినట్టు ఏం మడత పెట్టాల్సిన అవసరం లేదనమాట, ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ పూరీకి పామినట్టు రౌండ్గా పామేసుకుంటే సరిపోద్ది. ఇగోండి లైట్గా బబుల్స్ రాగానే బోత్ సైడ్స్ టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకొని లైట్గా ఆయిల్ రాసుకోవాలన్నమాట. ఆయిల్ అప్లై చేసుకొని అది కూడా లైట్గా బబుల్స్ వచ్చాక మళ్ళీ సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇదిగోండి మనకి రోస్ట్ అయింది కదా, ఇలా లైట్గా రోస్ట్ అయినప్పుడే మనం దీన్ని టర్న్ చేసేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే బోత్ సైడ్స్ కూడా బాగా రోస్ట్ అయిపోతే మనం ఆమ్లెట్ వేసేటప్పటికి మాడిపోద్ది కదా, అందుకని లైట్గా బబుల్స్ వచ్చినప్పుడే మనం సిమ్లో పెట్టేసుకొని ఎటు సైడ్ అయితే మనకి ఎక్కువ రోస్ట్గా అయిందో అటువైపు మనం ఆమ్లెట్ వేసుకోవాలండి. ఇదిగోండి ఇలా వేసేసుకోవచ్చు ఆమ్లెట్ని. ఆమ్లెట్ వేసేసుకోవడమే అనమాట. ఎగ్ అప్లై చేసేసుకోవాలి మన చపాతీ మీద. ఇలా అప్లై చేసేసుకున్నాం కదా, దీన్ని సిమ్లో పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, దీన్ని అలా ఉంచాలండి. ఒక 5 మినిట్స్ అలా కుక్ అవుద్ది అనమాట. మినిమం 3 మినిట్స్ అని ఉంచాలండి. ఆమ్లెట్ వేగానే కుక్ అయిపోద్ది కాబట్టి 3 మినిట్స్ ఉంచితే సిమ్లో బాగా కుక్ అవుద్దండి. కుక్ అయిన తర్వాత చిన్న ఆయిల్ అప్లై చేసుకొని మనం టర్న్ చేసేసుకోవచ్చు.
స్లోగా టర్న్ చేసుకోవాలండి. చూసారా, మనం సిమ్లో పెట్టుకోవడం వల్ల కరెక్ట్గా కాలిందనమాట చపాతీ. లేదు మనం హైలో పెట్టేసుకొని ఆమ్లెట్ వేద్దాము అంటే మాడిపోద్ది అనమాట. సో ఇలా సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు బోత్ సైడ్స్ బాగా రోస్ట్ అయిన తర్వాత టర్న్ చేసేసుకొని ఇదిగోండి మన రోల్ కోసం మన చపాతీ రెడీ అయిపోయింది. ఇంకా మనం దీన్ని తీసేసుకోవడమే. తీసేసుకొని మనం రోల్ ప్రిపేర్ చేసేసుకోవడమే అనమాట. ఇంకా మనం అన్ని చపాతీలను కూడా ఇలా చేసేసుకోవడమేనండి. రోల్స్ కోసం మనం ఎన్నైతే చేయాలనుకుంటున్నామో అన్నీ చేసేసుకోవడం. ఇప్పుడు రోల్ ప్రిపేర్ చేసేద్దామండి. దానికోసం మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసిన కర్రీని ఇందులో వేసుకుందాం. కర్రీని వేసుకొని కొంచెం చాట్ మసాలా అండి, చాట్ మసాలా వేసుకోవాలి. లైట్గా సరిపోద్ది చాట్ మసాలా. అలానే పచ్చి ఆనియన్స్ అండి, పచ్చి ఆనియన్స్ వేసుకుంటే రోల్లో బాగుంటుంది అనమాట. ఎందుకంటే పళ్ళకి మధ్యలో తగులుతూ టేస్ట్ బాగుంటుంది. అలానే ఇంకా సాస్ అండి, ఇంకా సాస్ అనేది ఇంకా మనకి ఇష్టం అనమాట. కెచప్ అనేది మనకి ఎంతైనా అంత వేసుకోవచ్చు మన టేస్ట్ కోసం. ఇంకా సాస్ వేసేసుకొని రోల్లా మనం ఫోల్డ్ చేసేసుకోవడమేనండి. ఎడ్జ్లో మనం టిష్యూ పేపర్స్ పెట్టుకోవచ్చు. మనకి స్ట్రీట్ సైడ్ అలానే టిష్యూ పేపర్ పెట్టిస్తారు కదా, అలా పెట్టుకోవచ్చు. రోల్ ఫీలింగ్ ఉండాలంటే, లేదంటే మన ఇంట్లోనే కాబట్టి నార్మల్గా అలా తినేయచ్చండి. మేమైతే అలా తినేస్తాం, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇదిగోండి మా బాబు ఆల్రెడీ తినేస్తున్నాడు, చాలా బాగుంది అంటున్నాడు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel.